శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు నలభై రెండవ మజిలీ కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు, కొత్తగా ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. గోపాలుడు, రత్నసిద్ధుడు క్రమంగా నలభై రెండవ మజిలీకి చేరుకున్నారు. రత్నసిద్ధుడు స్నానాధికాలు, జపతపాలు మొదలైన కార్యక్రమాలు పూర్తి చేసుకునేసరికి గోపాలుడు యథాప్రకారం ఆ ఊరిలోని వింతలు తెలుసుకుని తనకు కలిగిన సందేహాన్ని తీర్చమని అది ఏమిటో ఈ విధంగా చెప్పసాగాడు. నేను ఈ ఊరిలో వింతలు తెలుసుకుని చూస్తూ క్రమంగా ఊరి చివరకు వెళ్ళాను. అక్కడ భూమి అంతా ఒక చెట్టు మొక్క అనేవి లేకుండా ఇసుక పర్రలాగా ఉన్నది. ఎండలో ఇసుక నేల, దాని మీద ఉన్న చిన్న చిన్న పదును తేలిన రాళ్ళు మిలమిలా మెరిసిపోతున్నాయి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అక్కడే తిరుగుతూ ఏమైనా వింతలు కనిపిస్తాయేమోనని చూస్తూ ఉన్నాను. ఇంతలో ఒక నీడ లాంటిది నన్ను దాటి వెళ్ళింది. ఒక మనిషి ఎవరో నెత్తిమీద మంచం పెట్టుకుని ఆకాశ మార్గాన పోతున్నట్లుగా ఆ నీడ నాకు కనపడింది. అదేమిటో మీరు వివరంగా చెప్పండి స్వామి అని ప్రార్థించగా రత్నసిద్ధుడు మణిప్రభావం చేత ఆ విషయమంతా గ్రహించి ఆ వృత్తాంతాన్ని గోపాలుడికి ఇలా చెప్పసాగాడు. పుష్యమిత్రుని కథ. గంగానదీ తీరంలో సింధూరపురం అనే పట్టణాన్ని జయవర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు సుకుమారుడు అనే కుమారుడు, విమలసుందరి అనే కూతురు జన్మించారు. ఒకరోజు రాజు జయవర్మ సభలో ఉండగా ఒక భటుడు వచ్చి, ఒక పల్లెవాడు వీరుడు అనేవాడు తన కొడుకుతో సహా వచ్చి తమ దర్శనం కోరుతున్నాడు ప్రభు అని చెప్పాడు. రాజు ప్రవేశపెట్టమనగా ఆ పల్లెవాడు తన కొడుకుతో సహా సభాప్రవేశం చేశాడు. రాజు ఆ పల్లెవాడి కొడుకును చూసి ఆశ్చర్యపోయాడు. వాడికి పది సంవత్సరాలు ఉంటాయి. వాడు చాలా అందంగా ముద్దులు మూట కడుతున్నట్లున్నాడు. వాడి పేరు పుష్పమిత్రుడు. ఇంతకు నీవు ఇక్కడకు వచ్చిన పని ఏమిటి అని రాజు వీరుణ్ణి అడిగాడు. వీరుడు ఇలా చెప్పాడు. మహారాజా, నిన్నటి రోజున నేను చేపలు పట్టడం కోసం నదిలో వల వేశాను. అందులో ఇది దొరికింది. ఇది తమబోటి వారికి ఇవ్వదగిన కానుకగా భావించి నేను మీకు ఇద్దామని తీసుకుని వచ్చాను అని తన తలపాగాలో నుంచి దాచిపెట్టిన ఒక రత్న కంకణాన్ని తీసి రాజుకు ఇచ్చాడు. రాజు ఆ కంకణాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. దాన్ని దీక్షగా పరీక్షించాడు. అతడి ముఖంలో విచారం అలుముకున్నది. కంటి వెంట నీరు కారసాగింది. ఏమైంది ప్రభు, మీ విచారానికి కారణమేమిటి అని మంత్రి ఆందోళనగా అడిగాడు. ఈ కంకణం నా సోదరి రూపవతి చేతి కంకణం.
ఇది వీనికి నదిలో దొరికిందంటే నా సోదరి భర్త కుమారులకు ఏదో ఆపద సంభవించినట్లుంది అని దుఃఖంతో చెప్పాడు. ఈ కంకణాన్ని రాజకుమారికి ఇవ్వండి అని భటుడు చేత దానిని అంతఃపురంలోని విమల సుందరికి పంపించాడు. రాజు ఆ కంకణాన్ని తనకు తెచ్చి ఇచ్చినందుకు ఏదైనా బహుమానం కోరుకోమన్నాడు ఆ పల్లెవాడిని. అందుకు వీరుడు, లేదు మహారాజా, మరొకసారి కోరుకుంటాను, నాకు సెలవు ఇప్పించండి అని చేతులు జోడించాడు. అలా ఎందుకు అని రాజు అడుగగా, మహారాజా, నేను తెచ్చిన ఆ కంకణం వలన తమరు విచారగ్రస్తులయ్యారు, అందువలన మరొకసారి మనవి చేసుకుంటాను అన్నాడు. పర్వాలేదు చెప్పు అని మహారాజు బలవంతం చేయగా, మహారాజా, నా ఈ కుమారుడికి తమ గురుకులంలో చేరి గొప్ప చదువులు చదవాలని చాలా కోరిక, తమరు అందుకు అనుగ్రహిస్తే చాలు అన్నాడు సందేహిస్తూనే. పిల్లవాడిని చూసి ముచ్చటపడిన రాజు అందుకు అంగీకరించాడు. యువరాజుతో పాటు ఆ పాఠశాలలోనే చదువుకునేందుకు అనుమతి పత్రం ఇచ్చాడు. పుష్పమిత్రుడు పాఠశాలలోని అందరు విద్యార్థుల కంటే చురుకైనవాడు. వాడు అన్ని విద్యలలో అద్వితీయమైన పాండిత్యం సంపాదించాడు. రాజకుమారుడికి విద్య నేర్చుకోవటం పట్ల అభిరుచి ఉండేది కాదు. రాజు ఎప్పుడైనా అతడి విద్యాభ్యాసం గురించి ప్రశ్నించబోతే ఏదో ఒక కుంటి సాకులు చెప్పేవాడు. లోపం గురువులలో లేదని, రాజకుమారుడిలోనే ఉన్నదని, అతనికి చదువుల పట్ల ఆసక్తి లేదని రాజు గ్రహించాడు. రాజకుమారుడికి పుష్పమిత్రుడి మీద చాలా అసూయగా ఉండేది. రాజు ఆ సంగతి కూడా గ్రహించాడు. ఈ సంగతి వీరుడు కూడా గ్రహించి తన కొడుకు ఆ పాఠశాలలో కొనసాగినట్లయితే ఏదో ఒకరోజు రాజకుమారుడి నుంచి ఆపద రావచ్చుననే ఆలోచన కలిగి పుష్యమిత్రుడిని పాఠశాలకు పోకుండా నిషేధించాడు. కొన్ని రోజులు గడిచాయి. వీరుడికి ఇంకొక చేప కడుపులో రెండవ కంకణం కూడా దొరికింది. దానిని కూడా తీసుకుని వెళ్ళి రాజుగారికి ఇచ్చి రమ్మని ఆ కంకణాన్ని పుష్పమిత్రుడి చేతికిచ్చి కోటకు పంపించాడు. పుష్పమిత్రుడు కోటను చేరేసరికి రాజు వేటకు వెళ్ళినట్లు తెలియవచ్చింది. అతడు వెనుతిరిగి పోతూ ఉండగా గవాక్షంలో నుంచి రాజకుమారి విమలసుందరి అతడిని చూసి దాసీని పంపి అతడిని అంతఃపురానికి రప్పించింది. అప్పుడు ఆమె మనోహరంగా పాట పాడుతూ వీణ వాయిస్తున్నది. పుష్యమిత్రుడిని చూసి అతడి అందానికి, విద్యా వినయ లక్షణాలను చూసి మనసులోనే అతడిని వరించింది. పుష్పమిత్రుడు కూడా మనసులో అనురాగం కలిగినప్పటికీ బయటకి తెలియనీయకుండా ఉండాలని విఫల ప్రయత్నం చేశాడు. అంతఃపుర దాసి ఆ విషయాన్ని గ్రహించి నర్మగర్భంగా మాట్లాడుతూ అతడి చేత ఆమె చేతికి కంకణాన్ని తొడిగించింది. ఇక అక్కడ ఉంటే ప్రమాదమని గ్రహించి పుష్పమిత్రుడు తాను వెళ్ళి వస్తానని బయలుదేరాడు. ఇంతలో రాజకుమారుడు సుకుమారుడు అక్కడికి వచ్చి అడ్డుకున్నాడు. అనుమతి లేకుండా అంతఃపుర ప్రవేశం చేసినందుకు శిక్షించాలనుకున్నాడు. అతడి ప్రయత్నం గ్రహించిన పుష్పమిత్రుడు అతడిని చేతితో పక్కకు తోసి తన ఇంటికి వెళ్ళిపోయాడు.
అంత చిన్నదానికే పుష్పమిత్రుడు తనను కత్తితో కొట్టినంతగా అభినయిస్తూ కింద పడిపోయి పెద్ద పెట్టున మూలుగుతూ పుష్పమిత్రుడు అతడిని తీవ్రంగా కత్తితో కొట్టినట్లుగా నమ్మపలికాడు రాజకుమారుడు సుకుమారుడు. రాజకుమారుణ్ణి పాన్పుపై చేర్చి వైద్యులు సేవలు చేయటం ప్రారంభించారు. ఈ వార్త ఆ నోటా ఆ నోటా పడి చివరకు సుకుమారుడిపై పుష్పమిత్రుడు హత్యాప్రయత్నం చేసి తప్పించుకుపోయాడని పుకారు పుట్టింది. వీరుడు జరిగినదేమిటని పుష్పమిత్రుణ్ణి నిలవేయగా అసలు విషయమంతా పూసగుచ్చినట్లు చెప్పాడు అతడు. అదంతా విన్న తరువాత వీరుడికి ఈ విధంగా అనిపించింది. రాజులకు ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్టలేము. కొడుకు మాట విని రాజు పుష్పమిత్రుడిని శిక్షించక మానడు. అందువలన అతడిని ఎక్కడికైనా పంపివేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రే బయలుదేరి వెళుతున్న ఒక ఓడపై పుష్పమిత్రుడిని ఎక్కించి తేజోవతి నగరం పంపించాడు. రాజు వేట నుంచి తిరిగి వచ్చాడు. కుమారుణ్ణి చూసి బాధపడ్డాడు. అతనికి దెబ్బలు తగిలాయని ఆందోళన చెందాడు. కుమారుడు చెప్పినదంతా విని నిజమేనని నమ్మాడు. పుష్పమిత్రుణ్ణి బంధించమని భటులని ఆజ్ఞాపించాడు. భటులు వెళ్ళి పుష్యమిత్రుడు కనిపించకపోవటంతో వీరుణ్ణి బంధించి తెచ్చారు. రాజుగారు ఆగ్రహంతో వీరుణ్ణి, ఓరి బెస్తవాడా, నీ కొడుకుకు విద్యాబుద్ధులు నేర్పించినందుకు వాడికి పొగరు తలకెక్కింది, రాజకుమారుడిపైనే చేయి ఎత్త సాహసించాడు అని కోపంగా మాట్లాడగా వీరుడు వినయంతో ఈ విధంగా సమాధానం చెప్పాడు. ప్రభు, వాడు నాకు పుట్టినవాడు కాదు. నాకు చాలా కాలం క్రిందట వలలో చిక్కి దొరికాడు. నాకని పిల్లలు లేకపోవటంతో నేను వాడిని పెంచుకున్నాను. మొన్నటి రోజున చేప కడుపులో రెండవ కంకణం కూడా దొరకగా దానిని మీకు ఇచ్చి రమ్మని పంపాను. వాడు సభకు వచ్చినప్పుడు పరిచారికలు అతడిని అంతఃపురంలోనికి తీసుకుని వెళ్ళగా రాకుమారుడు కోపించి వాడిని దండించే ప్రయత్నం చేశారట. వాడు ఆగకుండా యువరాజా వారిని పక్కకు తోసి ఇంటికి వచ్చాడు. నేను వాడిని తీవ్రంగా తిట్టగా వాడు అలిగి ఇంటి నుంచి నాకు చెప్పకుండా ఎటో వెళ్ళిపోయాడు. నేను మీ సేవకుడిని, నన్ను క్షమించండి మహారాజా అని వాడు పాదాలపైన పడ్డాడు. అంతా విన్న రాజు జయవర్మ, ఓరి, నీవు చెప్పిన దానిని బట్టి పుష్పమిత్రుడు నీ కొడుకు కాదని తేలిపోయింది. రెండో కంకణం కూడా నీటిలోనే దొరికినది. అందుకు కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ వీరుణ్ణి కొడుకు వచ్చిన తరువాత సభకు పంపమని చెప్పి వాడిని ఇంటికి వెళ్ళిపోనిచ్చాడు. రాజకుమారి విమలసుందరి దాసి ఈ సంభాషణ అంతా విని వెళ్ళి ఆమెతో చెప్పింది. అతడు బెస్తవాడు కాకుండా ఉత్తమకుల సంజాతుడై ఉంటాడని, అందుకే అతడి యొక్క లక్షణాలు రాజకుమారుల వలె ఉన్నాయని ఇద్దరూ అనుకుని సంతోషించారు. విమలసుందరి అతడినే తలుచుకుంటూ విరహిణిగా మారింది. ఆమె బాధ చూడలేక విమలసుందరి దాసి వీరుడు ఇంటి పరిసరాలలో తిరిగి ఏమైనా విషయం తెలుస్తుందేమోనని అక్కడికి వెళ్ళి తిరగసాగింది.
చివరకు ఎంతో ప్రయత్నం చేసిన మీదట పుష్పమిత్రుని స్నేహితుని వలన ఆమెకు ఒక సమాచారం లభించింది. దాని ప్రకారం పుష్పమిత్రుడు అడయార వనంలో ఐదు రోజులు, తరువాత దేవాపి అనే నగరంలో ఆరు రోజులు ఉంటాడని తెలియవచ్చింది. విమల సుందరికి మనసులో పుష్యమిత్రుడిని చూడాలని కోరిక తహతహలాడిపోతున్నది. ఆమె తన దాసి సహాయం తీసుకుని ఏదో విధంగా అక్కడికి వెళ్ళి పుష్యమిత్రుడిని కలుసుకోవాలని నిర్ణయించుకున్నది. ఒక అర్ధరాత్రి సమయంలో కొన్ని రత్నాలు మణులు మూట కట్టుకుని గుర్రం మీద తన వెనుక దాసిని కూర్చుండపెట్టుకుని కోట దాటి అరణ్యంలోకి ప్రవేశించింది. రాజకుమారికి చిన్ననాటి నుంచి గుర్రపు స్వారీ నేర్చుకుని ఉండటం వలన ఆమె గుర్రాన్ని వేగంగా తోలగలిగింది. కానీ దాసికి గుర్రం ఎక్కటం ఎప్పుడూ అలవాటు లేకపోవటచే ఆమె దారిలో ఎక్కడో జారి పడిపోయింది. చాలాసేపటి వరకు దాసి పడిపోయిన సంగతి రాజకుమారి గ్రహించలేదు. అప్పటికే ఆమె చాలా దూరం ప్రయాణించింది. వెనుకకు వెళ్ళటం క్షేమకరం కాదు కనుక ముందుకే సాగాలని నిశ్చయించుకుంది. కొంత దూరం వెళ్ళేసరికి ఆమెకు ఆకలి వేయటం ప్రారంభమయ్యింది. ఒక మర్రి చెట్టు కింద గుర్రాన్ని ఆపి చుట్టుపక్కల ఏమైనా తినటానికి పనికి వచ్చే ఫలవృక్షాలు ఉన్నాయేమోనని పరిశీలించసాగింది. కేశవుడి కథ. ఆ మర్రి చెట్టు ఉన్న ప్రాంతానికి సమీపంలో తామ్రలిప్తి అనే ఊరు ఉంది. ఆ ఊరిలో ఒకే ఒక్క బ్రాహ్మణ కుటుంబం ఉన్నది. ఆ ఊరి వారందరికీ కేశవుడనే ఆ బ్రాహ్మణుడే పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. అతడు బ్రహ్మచారి, తండ్రి లేడు, చిన్నప్పుడే మరణించాడు. తల్లి మాత్రమే ఉన్నది. తండ్రి వద్ద నేర్చుకున్న కొద్దిపాటి పౌరోహిత్యం తప్ప అతనికి వేరే విద్యాగంధం లేదు. అందువలన అతడికి పిల్లనిస్తామని ఎవరూ రాలేదు. కానీ కేశవుడికి వివాహం చేసుకోవాలనే ప్రబలమైన కోరిక వేధించసాగింది. ఆ రోజు జాము పొద్దెక్కిన తరువాత ఆకులు కోసుకోవటం కోసం అతడు అడవిలోకి వెళ్ళాడు. అక్కడ మర్రి చెట్టు సమీపంలో అందమైన విమల సుందరి కనపడింది. అతడు మనసులో సంతోషిస్తూ ఆమె వద్దకు వెళ్ళి వివరాలు అడిగాడు. ఆమెకు ఏమి చెప్పాలో తోచక తటపటాయించసాగింది. అతడు ఆమెకు తనను పరిచయం చేసుకుని, ఆకలిగా ఉన్నట్లున్నావు, మా ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే ఉన్నది, నాతో వస్తే భోజన సదుపాయం చేస్తాను అన్నాడు. ఆమె కూడా చాలా ఆకలిగా ఉండటంతో ఒంటరిగా అరణ్యంలో ఉండటం ప్రమాదకరం కనుక అతనితో వెళ్ళటానికి అంగీకరించింది. కేశవుడు చాలా ఆనందించి ఆమెను తన వెంట ఇంటికి తీసుకుని వెళ్ళి తల్లికి చూపించి రహస్యంగా ఇలా చెప్పాడు. ఈమె అడవిలో ఒంటరిగా ఉన్నది, బాగా ఆకలిగా ఉన్నది. ఆమెకు అన్ని సౌకర్యాలు చేసి తరువాత నన్ను పెళ్లాడేటట్లుగా ఆమెను ఒప్పించు, నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. అతని తల్లి ఆమెకు స్నానం, భోజన సదుపాయాలు ఎంతో చక్కగా ఏర్పాటు చేసింది. కడుపు నిండా రుచికరమైన భోజనం పెట్టింది.
ఆమెను ఏ విధంగానైనా ఒప్పించి కొడుకుకిచ్చి పెళ్లి చేయాలని ఆమె మనసులో నిర్ణయించుకున్నది. ఈ విధంగా ఆమెకు ఏ లోటు లేకుండా చూస్తూ ఉండగా నాలుగైదు రోజులు గడిచాయి. కానీ వారి ఇంట సరుకులు నిండుకున్నాయి. తిరిగి కొనటానికి ద్రవ్యం లేదు. ఆ సంగతి కనిపెట్టిన విమలసుందరి తన చేతి కడియం తీసి దానిని అమ్మి ధనం తీసుకుని సరుకులు కొనవచ్చునని చెప్పి ఆ కడియం కేశవుడికి ఇచ్చింది. కేశవుడు దానిని సమీపంలో ఉన్న పట్టణంలో అమ్మటానికి ప్రయత్నించాడు. రాజభటులు అతనిని బంధించి నగర అధ్యక్షుని వద్దకు తీసుకుని పోయారు. అయితే ఇంతకు ముందు దాసి గుర్రం మీద నుంచి పడిపోవటంతో ఆమె తిరిగి రాజభవనం చేరింది. అక్కడ అదృష్టం కొద్దీ ఎవరూ ఆమెను వెళ్ళటము రావటము గమనించలేదు. ఆ మరునాటి దాకా రాజకుమార్తె వెళ్ళిపోయిన సంగతి ఎవరికీ తెలియలేదు. కోటగోడ మీద నుంచి గొలుసులు వ్రేలాడతీసి దాసి ఏమీ ఎరగనట్లు వెళ్ళి నిద్రపోయింది. మరునాడు పొద్దునే రాజకుమార్తె కనిపించక అందరూ హడావిడి చేశారు. అప్పుడు దాసి ఆ గొలుసులను చూపి బహుశా దొంగలు వచ్చి రాజకుమార్తెను ఆ గొలుసుల సహాయంతో పట్టుకుని పోయి ఉంటారు అని కథలు చెప్పి అందరినీ నమ్మించింది. దొంగలను పట్టుకోవటం కోసం రాజుగారు భటులను నియమించారు. వారు నగరమంతా గాలిస్తున్నారు. ఆ సమయంలో కడియంతో సహా కేశవుడు భటులకు దొరికిపోయాడు. రాజభటులు కడియంతో సహా కేశవుడిని రాజు ముందు ప్రవేశపెట్టారు. కడియాన్ని చూస్తూనే రాజు దానిని విమలసుందరి చేతి కడియంగా గుర్తించాడు. నీకు ఈ కడియం ఎలా వచ్చింది అని అడిగాడు. అది తన భార్యదని కేశవుడు అబద్ధం చెప్పాడు. నీకు పెళ్లి కాకుండానే భార్య ఎలా వచ్చింది అని అడుగగా, పిల్లను తెచ్చుకున్నాను, త్వరలోనే వివాహం చేసుకుంటాను అని చెప్పాడు కేశవుడు. రాజు భటులను కేశవుడి ఇంటికి పంపగా వారు కొంతసేపటి తరువాత తిరిగి వచ్చి ఈ విధంగా చెప్పారు. రాజా, ఇతడి ఇంట ఒక ముసలిది మాత్రమే ఉన్నది. వారం రోజుల క్రితం ఒక చిన్నదాన్ని తెచ్చి ఇంట ఉంచాడని గ్రామస్తులు చెప్పారు. ఆ ముసలిదానిని అడుగగా తన కొడుకు ఇంటలేని సమయంలో ఆ పిల్ల తనకు చెప్పకుండా ఎక్కడికో పారిపోయిందని చెప్పింది అని చెప్పారు. ఈలోగా భటులు కొందరిని బంధించి తెచ్చారు. ఆ దొంగలు చేతిలో విమలసుందరి ఆభరణాలు ఉన్నాయి. రాజు వాటిని చూస్తూనే అవి తన కుమార్తెవేనని గుర్తించాడు. ఇవి ఎక్కడివి? రాజకుమార్తె ఏది అని రాజు వారిని గద్దించి అడిగాడు. వాళ్ళు భయంతో వణుకుతూ ఇలా చెప్పారు. అయ్యా, మేము తూర్పు సముద్ర తీరంలో తిరుగుతూ ఉన్నప్పుడు పదహారేళ్ల కన్య ఒక గుర్రం మీద చాలా వేగంగా పోతూ ఉండగా చూసి మేము గుర్రాన్ని కర్రలు అడ్డంగా వేసి ఆపాము. ఆమె వద్దనున్న ఆభరణాలు దోచుకున్నాము. మాలో ఒకడికి ఆమెను పెళ్లాడాలన్న ఆశ కలిగింది. ఆమెతో చెప్పగా ఆ చిన్నది బారెడు కర్రను తీసుకుని మీ తెలివి ఎంతో చూసి తెలివైన వారినే పెళ్లాడతాను అని ఆ కర్రను దూరంగా విసిరివేసి, ఎవరైతే ఆ కర్రను ముందుగా నా వద్దకు తెస్తారో వారినే పెళ్లాడతాను అని చెప్పింది. మేము కాలిసత్తువ కొద్దీ కర్రను ముందుగా తేవటం కోసం పరిగెత్తాము.
ఈలోగా ఆమె గుర్రం మీద పారిపోయింది అని చెప్పారు. అప్పుడు రాజు కోపంతో మండిపడి వారికి ద్వీపాంతరవాస శిక్ష విధించాడు. విమల సుందరి కోసం సమీపంలో ఉన్న అరణ్యాలన్నింటిలోనూ వెతకమని భటులను ఆదేశించాడు అని కథను అంతవరకు చెప్పి రత్నసిద్ధుడు మన ప్రయాణానికి వేళయ్యింది, తరువాతి కథను పై మజిలీలో చెప్పుకుందాము అని అన్నాడు. వారు తరువాతి మజిలీ కోసం ప్రయాణం ప్రారంభించారు. కొనసాగింపు కథను నలభై మూడవ మజిలీలో చెప్పుకుందాము. నమస్కారం.